నమస్కారం, SVN news కి స్వాగతం. పేదవాళ్ళపై జులుం చూపిస్తున్న విశాఖ జీవీఎంసీ అధికారి యంత్రాంగం. రోడ్డు సైడ్లో బ్రతుకు తెరువు కోసం షాప్ నిర్మించుకున్న పేద కుటుంబాలపై జీవీఎంసీ అధికారులు కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారని, అలాగే అక్కడ ఖాళీ చేయలేని పక్షంలో డబ్బు మదం చూపిస్తున్న కొంత వ్యక్తులు వారిపై రౌడీలను, జీవీఎంసీ అధికారులను పంపించి హింసాత్మక కార్యక్రమాలు చేస్తున్నారని ఆ గ్రామ పెద్దలు మజ్జి శంకర్ రెడ్డి ఆరోపించారు. అలాగే కొనసాగితే మేము సహించేదే లేదంటూ హెచ్చరించారు. ప్రభుత్వ అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి కోరుతున్నాం. ఇక ఇలా కొనసాగింపు చర్యలు చేస్తే మేము ధర్నాలకైనా సిద్ధపడతామని మరోసారి హెచ్చరించారు.
సార్ చెప్పండి సార్, ప్రాబ్లం ఏముంది సార్ ఇక్కడ?
నా పేరు మద్ది శంకర్ రెడ్డి, సీనియర్ సిటిజన్ని, సోషల్ వర్కర్ని, సీనియర్ పొలిటీషియన్.
ఓకే.
86 సర్వే నెంబర్లో గవర్నమెంట్ వారు హౌస్ కమిటీ వేశారు. హౌస్ కమిటీ వేసిన తర్వాత ఇల్లు కట్టుకున్నారు, ఎవరైనా 100 గజాలు ఇల్లు కట్టుకుంటే ఫ్రీగా రీఛార్జ్ చేస్తాం, 200 పైన అయితే కొంత డబ్బులు కట్టాలని చెప్పారు. ఒక ధనవంతుడు, ఒక క్రూరుడు, వెనకాల సైట్ ఉంది అతనికి, ఆ సైట్ ఏంటో మాకు తెలీదు. ఆ సైట్లోనే ఉన్నదని చెప్పి ఈ ఒక్క బడ్డీ తీయమంటున్నారు. 22 బడ్డీలు ఉన్నాయి, అన్నీ తీసేయాలి.
మొత్తాన్ని తీసిమంటున్నారా? ఎవరో చెప్పిన వాళ్ళు ఎవరు?
జిఎంసి వాళ్ళు, జీవీఎంసీ వాళ్ళు ఇది ఒకటే కొంచెం భయంకర ఏసీ చోట్ల ఏసీ పెట్టారు.
జీవీఎంసీలో అక్కడ చూపించండి, అది చూపించండి.
అంటే నానా అది జిఎంసి అది పెట్టారు.
సైట్ ఎవరు తీయమంటున్నారండి?
సైట్ ఓనరు
రానివ్వండి, రానివ్వండి, చెప్పుకొని వెళ్ళిపోండి, పర్లేదు.
జీవీఎంసీ వాళ్ళు తీసుకొచ్చి రౌడీజంగా బలాత్కారంగా ఈ ఒక్క బడ్డీనే తీసేస్తాం అంటున్నారు.
ఒక బడ్డీ
ఒక బడ్డీని మేమేమంటే తీస్తే అన్ని బడ్డీలు తీసేయండి, లేదు అనుకుంటే అతను కట్టుకొని షాపులు కట్టుకుంటే ఈ ఒక్క బడ్డీని తీయమంటున్నారు, అలాగే ఉంచమంటున్నారు.
అంటే ఈ బడ్డీని తీయమంటున్నారు, మిగతా అన్ని అలా ఉంచమంటున్నారు. కారణం ఏంటి?
కానీ డబ్బు వాడు కోటేశ్వరుడు, డిపార్ట్మెంట్ అతను డబ్బులు కట్టేశాడు, పోలీసులు కూడా వచ్చేసారు.
ఓకే,
మేము కోరుకునేది ఏంటంటే తీస్తే అన్నీ తీసేయండి, లేకపోతే అన్ని ఉంచేయండి.
తీస్తే అన్ని తీసేయమంటున్నారు, ఉంచేయండి.
లేదనుకుంటే వాళ్ళు చాలా మంచివాళ్ళు, వాడు బిల్డింగ్ కట్టుకుంటే కాంప్లెక్స్ కట్టుకుంటే దయార్థంతో మేము తీసేస్తాం. వాడు కట్టుకుంటే
అంటే వాళ్ళు బతుకుదేరు మీద కొడుతున్నారు డబ్బున్న వాళ్ళు.
కొడుతున్నారు డబ్బున్నోళ్ళు, అది చాలా అన్యాయం. తర్వాత రౌడీజం, మనుషులు తీసుకురావడం, అస్తమానం అల్లరి చేయడం
జీవీఎంసీలో ఎవరో మీరు చెప్పగలరా పేరు?
చెప్పలేనండి.
Some officer.
చాలా మంది వచ్చారు, 80 ఆఫీసర్లు వచ్చారు, పోలీసులు వచ్చారు, మిగతా వాళ్ళు రౌడీలు వచ్చారు. ఇది బడ్డీ లేపడానికి అది తీసుకుని ఆయన పెట్టారు. ఇది ఎంత అన్యాయం! ఒక బడ్డీ తీస్తారా? తీస్తే అన్నీ తీయాలి.
ఈ బడ్డీ వాళ్ళకి ఏంటి ఏట అడ్డు వచ్చిందంట?
తెలియదు మాకు.
అది అడగలేపారా?
వాళ్ళు ఎవరు మా దగ్గర రాలేదు, ఎవరు రాలేదు, ఆ వ్యక్తులు రాలేదు, జిఎంసీలు రాలేదు.
ఆ వ్యక్తులేరి?
నేను వచ్చి కూర్చున్నాను అని పారిపోయారు.
అది అది మీరు లేకపోతే కొట్టేస్తారు దాంట్లో.
కొట్టేస్తారు, కొట్టి రెడీ అయిపోయారు. పాప మాకు చాలా బేదవాడ రజికల కులం, ఏదో నాలుగు బట్టలు ఇస్త్రీ చేసుకుని బ్రతుకుతాం. ఆవిడ పట్టు మీద కొట్టవలసిన అవసరం ఏమొచ్చింది?
అయితే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే అధ్యక్షుడు, స్టేట్ అధ్యక్షుడిని మీరు ఏమని డిమాండ్ చేస్తారు?
నేను no comment.
No comment. Okay.
వాళ్ళ ఫాదర్ కూడా ఎమ్మెల్యే, పల్లా సింహాచలం గారు కూడా ఎమ్మెల్యే, పల్లా శ్రీని గారు ఎమ్మెల్యే. ఆయన చాలా పెద్ద ఆయన, ఆయన రాష్ట్ర అధ్యక్షుడు. అతని గురించి కామెంట్ చేయము. తర్వాత ఆయన దృష్టి కూడా వెళ్ళలేదు ఈ సమస్య, ఈ సమస్య ఆ దృష్టి కూడా వెళ్ళలేదు.
ఆయన దృష్టికి వెళ్ళలేదు.
కాబట్టి no comment of this matter.
So ఆయన దృష్టి కూడా తీసుకుని వెళ్ళలేపారండి.
ఇప్పుడు తీసుకెళ్తాం, ఇప్పుడు మాకు తెలియదు కదా.
ఓకే. సో మీరు ప్రభుత్వాన్ని, ఇక్కడ ఎమ్మెల్యే గారిని ఏం కోరుకుంటున్నారో అది చెప్పండి. లైక్
పేదవాళ్ళకి సహాయం చేయండి, అన్నీ తీసేసి పెద్ద రోడ్డు ఏమనండి.
మీరు మీ యొక్క డిమాండింగ్ ఏంటంటే తీస్తే షాపులు అన్నీ తీయండి, పెద్ద రోడ్ చేయండి, తీయకపోతే ఇది కూడా తీయడానికి వీల్లేదు, అంతే కదా?
అంతే, 100కి 100 రూపాయలు తీస్తే అన్నీ తీయాలి.
ఓకే.
అంతే, ఇది ఒక్కదాన్ని తీయాల్సిన దౌర్భాగ్య పరిస్థితి అర్థం. మీరు కూడా రిపోర్టర్ కదా, మీరు ఆలోచించండి. అన్ని షాపులు ఉండగా జేసీ అక్కడ పెట్టి అది పెట్టి లోడింగ్ తీసిన ఎంతవరకు ఏం చేయాలి?
గాజువాకలో ఇక్కడ పేదవాళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడ బడ్డీ కొట్టు పెట్టుకొని బతుకుతూ ఉంటే జీవీఎంసీ వాళ్ళు హఠాత్తుగా వచ్చి ఈ బడ్డీ స్వామి తీసిమంటున్నారు. కారణం ఏంటంటే కారణం చెప్పడం లేదు. ఇక్కడ మనుషులు, ఇక్కడ పెద్దలు, ఊరు పెద్దలు మధ్యశంకర్ రెడ్డి గారు ఆయన అన్నారంటే పేదవాళ్ళు తీస్తే మొత్తం అన్ని తీసేయాలి, లేకపోతే వీళ్ళు పేదవాళ్ళు వీళ్ళు ఎలా బతకాలి, తీస్తే అన్నీ తీసేయండి, రోడ్డు పెద్ద చేయండి, ఏది తీయకండి, ఇది తీస్తే మాత్రం మేము ఊరుకోము, సహించము, మేము ఎంత దూరం అయినా వెళ్తాము, ఎంత డిమాండ్ అయినా చేస్తాం, లేకపోతే ధర్నా అయినా చేస్తాం అని ఆయన పేదల కోసం అలా పేదల పట్ల నించోవడం జరుగుతుంది. సో ఇక్కడ మనుషులు, ఇక్కడ ఊరు పెద్దలు ఒకటే డిమాండ్ చేస్తున్నారు గవర్నమెంట్కి, ఈ పేదవాళ్ళ గడప కొట్టొద్దు, వాళ్ళని యథావిధిగా బతకనీయడానికి అవకాశం ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, అందరూ హ్యాపీగా ఉంటారు. SVN news, Annu, Gajuwaka. Thank you.